Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. Sciatica ఇప్పుడు చాలా మందిలో ఇది ఎక్కువగా కనిపిస్తుందని చెప్పి డాక్టర్స్ అంటున్నారు. అసలు ఈ Sciatica pain ఎందుకు వస్తుంది, వస్తే దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ మనోజ్, ఆర్థోపెడిషియన్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir, Sciatica pain, అసలు Sciatica pain ఏ భాగంలో ఎక్కువగా వస్తుంది, ఇది రావటం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, దీనికి ఎలాంటి సొల్యూషన్స్ ఉన్నాయి?
Sciatica అనగానే చాలామంది it's vague question అనమాట. అంటే దీంట్లో ఏంటంటే 10వ తరగతి చదివే వాడికి ఏ నెక్స్ట్ ఏ లెవెల్ ఏం తీసుకోవాలనే దాని సెక్షన్స్ ఎలా ఉంటాయో, సో ఒకటి సైన్స్ తీసుకోవచ్చు, ఆర్ట్స్ తీసుకోవచ్చు, ఇలా ఉంటాయో. సో ఇన్ని లెవెల్స్లోకి కిందకి వెళ్ళిపోయిన తర్వాత ఒక చిన్న అంటే స్పెషలైజేషన్ ఏదైతే ఒకటి తీసుకుంటారో దాన్ని మేము డిస్క్ ప్రొలాప్స్ అంటాం. సో ఈ Sciatica అనేది ఒక బ్రాడ్ టర్మ్. బ్రాడ్ టర్మ్ అనేది ఎందుకంటే అంటే అన్ని నరాలు అంటే L3 కావచ్చు, L4 కావచ్చు, L5 కావచ్చు, S1 కావచ్చు, అన్ని నరాలు కలగలిపి తీసుకొని కిందకి వచ్చే ఒక లెవెల్లోకి తొడ భాగంలోకి బ్యాక్ సైడ్ అంటే మన తుంటి ఎముక బ్యాక్ సైడ్కి నరాలు పాస్ అవుతుంటే అక్కడ సయాటిక్ నర్వ్ అని ఒక ఫామ్ అవుతుంది.
ఓకే, ఈ అన్ని నరాలు కలిసి
ఒక నరవుగా ఫామ్ అవుతుంది.
ఫామ్ అవుతుంది.
ఆ ఫామ్ అయిన నర్వ్నే సయాటిక్ అంటారు. ఈ సయాటిక్ నర్వ్ వల్ల ఇది కిందకి మొత్తం లాగటం. అసలు ఇది చూడండి ఒకసారి మీ స్పైన్ చూస్తే ఈ అన్ని నరాలు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఇవన్నీ కూడా కింద ఉన్న నరాలు అన్నీ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి
అంటే L4, L1 నుంచి L5.
L1, L2, L3, L4, L5 and S1, S2, S3 అట్లా అన్ని నరాలు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి, సో ఒక బంచ్గా ఫామ్ అయ్యి ఒక చిన్న లేయర్, అంటే చాలా ఎలక్ట్రిక్ వైర్స్ అన్నిటినీ కలిపి ఒక మెయిన్ వైర్గా స్టార్ట్ అయినట్టుగా అన్ని ఎలక్ట్రిక్ వైర్స్ ఒక మెయిన్ వైర్కి వెళ్తాయి కదా, అలా ఒక మెయిన్ వైర్గా స్టార్ట్ అయినట్టుగా ఒక Sciatica అనేది కిందకు వస్తుంది.
ఓకే.
ఈ వైర్ మళ్ళీ కిందకి వెళ్ళి కాళ్ళకి అరికాళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది. అంటే తొడ భాగానికి, కాలి భాగానికి ప్లస్ కింద సప్లై చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి కిందకి కార్డ్ అనేది ఉండదు, స్పైనల్ అనేది కింద దాకా ఉండదు, అరికాల దాకా ఉండదు.
అవును అవును.
సో ఇక్కడ దాకా ఆగింది కాబట్టి ఇక్కడ నుంచి వచ్చేటివన్నీ కూడా ఇక్కడ జనరేట్ అవ్వడం జరుగుతుంటుంది. సో తుంటి భాగంలో అయితే మామూలుగా ఇది వెనక ఈ భాగం నుంచి ఇక్కడ ఈ సయాటిక్ నర్వ్ అనేది ఇక్కడ నుంచి వెళ్ళటం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఈ సయాటిక్ నర్వ్ అనేది ఇక్కడ నుంచి వెళ్ళటం జరుగుతుంది. ఫ్రాక్చర్స్ అయినప్పుడు కానీ, దీన్ని చేసేటప్పుడు కానీ, ఆపరేషన్ చేసేటప్పుడు కానీ ఈ నరాన్ని చాలా జాగ్రత్తగా తీసుకొని చేస్తాం. సో మీరు ఇప్పుడు చాలామంది ఆపరేషన్ చేసేవాళ్ళు కానీ దీంట్లో కానీ సయాటిక్ నర్వ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది స్ట్రెచ్ అయితే చాలా వరకు నర్వ్ అనేది స్పర్శ రాదు, కిందకి కాలుకి తిమ్మిర్లు వస్తుంటాయి, చాలా వరకు పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సరే, అసలు ఈ సయాటిక్ నర్వ్కి పైకి ఇంకా పైకి అంటే సయాటిక్ నర్వ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సయాటిక్ నర్వ్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనే దానికన్నా పైకి వెళ్తే ఈ నర్వ్ రూట్స్ అనేటివి ఉంటాయి. ఈ నర్వ్ రూట్స్ నుంచి వచ్చేది బయటకు అన్ని రూట్స్ బయటకు వస్తే అన్ని భాగాలు ఒక్క దగ్గరకు వచ్చిన తర్వాత సయాటిక్ నర్వ్గా ఫామ్ అవుతుంది. సో మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయామంటే రూట్ లెవెల్కి వెళ్ళిపోయాం ప్రాబ్లమ్కి. సయాటిక్ నర్వ్ అయితే ఒక బ్రాడ్ టర్మ్ అని చెప్పాను కదా. సో అందరికీ ఒక చెప్పడానికి, ఓకే మీకు సయాటికా ఉంది, మీకు కాలు లాగుతుంది, మీకు సయాటికా ఉంది, కాలు లాగుతుంది, ఏ భాగంలో రూట్ నలిగితే ఈ సయాటికా వస్తుందని చెప్పడంలో డాక్టర్స్ ఇంకా నాలెడ్జబుల్గా ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
సో L4 రావచ్చు,
అంటే ఇప్పుడు ఒక్క నర్వ్ మొత్తం అన్ని నర్వ్స్లో కాదు, సింగిల్ నర్వ్లో మనకి పెయిన్ ఉన్నా కూడా ఈ సయాటికా కాజ్ కావచ్చు.
కాజ్ కావచ్చు.
ఓకే.
ఎందుకనంటే ఆ బంచ్ ఆఫ్ నర్వ్స్లోకి అది వస్తుంది కాబట్టి ఈ సయాటికా కిందకి లాగుతుంది అని అనగానే యూజువల్గా ఎక్కడ ఏ లెవెల్లో కాజ్ చేస్తే తొడ భాగంలోకి వస్తుందా, తొడ లోపల భాగంలోకి వస్తుందా, కింద కాలు మొత్తం లాగుతుందా కొంతమందికి, లేదా అరికాలు దాకా లాగటం జరుగుతుంటుంది. సో ఈ డిస్క్లో L2 L3, L3 L4, L4 L5 భాగంలోకి డిస్క్ వచ్చిందని అనుకుంది. సో ఏ భాగంలో డిస్క్ నలిగితే ఏ ప్రాబ్లం వస్తుంది అంటే థైలోనా, లేదంటే లోపల భాగం ఆఫ్ థైలోనా, లేదా కాలు మొత్తానికి వస్తుందా అనేది తెలుసుకోగలుగుతున్నాం ఇప్పుడు.
ఓకే.
సో ఎంఆర్ఐ ద్వారా ఇది ముందే గుర్తించగలుగుతున్నాం. ఈ సయాటికా అనేది ఎక్కడ ఏ భాగం తెలుస్తుందని తెలుస్తుంది వాళ్ళకి ముందుగానే. కొంతమందికి అయితే స్ట్రెచెస్ చేయటం వల్ల చాలా వరకు ఆ సయాటికా అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. కొంతమందికి ట్రీట్మెంట్స్ అంటే ఈ నర్వ్ ఏదైతే డ్యామేజ్ అయిందో అక్కడ L4 లెవెల్లో కానీ L5 లెవెల్లో కానీ తెలుసుకున్న తర్వాత ఆ డిస్క్ని ఇంకా బల్జ్ చేసుకోకుండా, అసలు డ్యామేజ్ ఎక్కడైంది, ఆ డిస్క్ ప్రొలాప్స్ అవ్వటం వల్ల జరిగింది.
అవును.
డిస్క్ ప్రొలాప్స్ అనేది మీరు చూస్తే ఇలా ఇలా ఒక డిస్క్ బల్జ్ అయ్యి ఈ నరానికి టచ్ అవ్వడం జరుగుతుంది. టచ్ అయ్యి ఈ నరం ఎక్కడైతే ఉందో L4 భాగంలో ఉంటే L4 భాగం ఎక్కడ దాకా అయితే వెళ్తుందో అక్కడ దాకా ఎఫెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే ఈ ప్రాబ్లం అనేది నర్వ్లో కాదు, బల్జ్లో వల్ల, బల్జ్ తగలడం వల్ల వచ్చే ప్రాబ్లం. ఎస్.
బల్జ్ నరానికి తగలటం వల్ల వచ్చే ప్రాబ్లం.
ఓకే.
బల్జ్ వల్ల యూజువల్గా ఎక్కడ ఏ పెయిన్ రాదు. హెర్నియేషన్ కానీ, అంటే డిస్క్ హెర్నియేషన్ అంటే బయటికి రావడం, డిస్క్ బయటికి రావటం వల్ల కానీ, డిస్క్ బయట నుంచి వచ్చి లోపలికి ఎక్కడైనా ఇచ్చేయటం వల్ల కానీ ఏది రాదు. బట్ ఈ నరాన్ని తగలటం కానీ, కార్డ్ని కంప్రెస్ చేయటం కానీ, ఇక్కడ స్టార్ట్ అయిన దాన్ని కింద సయాటికా లాగా కింద సయాటిక్ నర్వ్కి పాస్ చేస్తూ ఉంటుంది. నడుములో జరుగుతున్న ప్రాబ్లం చాలామంది నడుములో చెప్పలేకపోవచ్చు, కాల్లో చెప్పచ్చు, కానీ స్టార్ట్ అయ్యేది మాత్రం నడుములోనే.
ఓకే.
సో ఈ సయాటికా అనేది కాలుకు చూపిస్తూ ఉంటారు చాలామంది, కానీ నడుములో జరిగే ప్రాబ్లం అనేది డాక్టర్ గారు చెప్పేదాకా తెలియదు.
అవును.
సో ఇది సయాటికా ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత వీళ్ళకి ఈ నర్వ్ ఏవైతే డ్యామేజ్ అవుతుందో దాన్ని హీల్ అవ్వటానికి మైలిన్ షీత్ ఇంప్రూవ్ కావడానికి ఇంజెక్షన్స్ కావచ్చు, ట్యాబ్లెట్స్ కావచ్చు, అండ్ కొన్ని స్ట్రెచెస్ కావచ్చు. డాక్టర్ గారు ముందు చెప్తారు. ఇనిషియల్ డేస్లో స్ట్రెచెస్ అనేటివి చేయకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ కండరాలు చాలా టైట్గా ఉంటాయి. అవి ఇంకా స్ట్రెచ్ అయితే టియర్ అయ్యడానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు స్ట్రెచెస్ చేయడం ఇంపార్టెంట్ కాదు. సో కొన్ని రోజులు ఫస్ట్ పెయిన్ తగ్గాలి, స్పాజం తగ్గాలి, అంటే కండరాలు టైట్గా ఉండేటివి రిలాక్స్ అవ్వాలి.
పెయిన్ ఫస్ట్ తగ్గించుకోవాలి.
రిలాక్స్ అయిన తర్వాత స్ట్రెచెస్ చేయమంటాం. స్ట్రెచెస్ చేస్తే కొంత డిస్క్ భాగం అనేది కదిలి ఈ నరువు మీద ప్రెషర్ అనేది కొంచెం తగ్గించడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి రిలీఫ్ అనేది చాలా వరకు రావటం జరుగుతుంది.
ఓకే.
యూజువల్గా ఈ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటే కార్డు మీద, ఇది కింద రెండు భాగాలకి, అంటే ఒక సైడ్ వస్తే కుడి కాలుకి వచ్చింది డాక్టర్ గారు అంటారు, కొంతమంది ఎడం కాలుకి వచ్చింది అంటారు, కొందరు రెండు కాళ్ళకు వచ్చింది అంటారు. రెండు కాళ్ళకు వచ్చింది అని అంటే దానికి కారణం ఏంటంటే ఈ డిస్క్ బల్జ్ అనేది సెంటర్లో ఉంది అని.
ఓకే.
అదే ఒక సైడే ఉందంటే ఇది ఒక సైడ్ మీకు కనపడుతుంది ఇక్కడ, ఈ ఒక్క సైడే ఉండటానికి గల కారణం ఒక సైడ్ వచ్చేవాడు. రెండు సైడు వచ్చిన వాళ్ళు ఉంటారు టేర్ అయ్యి, ఒక సైడు వచ్చిన వాళ్ళు ఉంటారు, సెంటర్లో వస్తే రెండు సైడ్లు కాళ్ళు లాగటే వాళ్ళు కూడా ఉంటారు. దీనికి ట్యాబ్లెట్స్ ద్వారా ట్రీట్మెంట్ అయితే కొంతమందికి గ్రేడ్స్ పెరిగి, అంటే గ్రేడ్ 1, 2, 3, 4లో థర్డ్ గ్రేడ్ కాకుండా ఫోర్త్ గ్రేడ్లోకి పెరిగి నరాన్ని ఎక్కువగా నొక్కిపడడం జరుగుతుంటుంది. ఆ ఫోర్త్ గ్రేడ్ ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ఎమర్జెన్సీకి తీసుకెళ్ళి ఆపరేషన్, ఆ డిస్క్ ఏదైతే బల్జ్ అయిందో దాన్ని తీయడం జరుగుతుంది. ఇప్పుడు కీ హోల్ సర్జరీస్ వచ్చేసాయి, చిన్న హోల్తో దాన్ని తీయడం జరుగుతుంది. చేసిన రోజే నడవటం జరుగుతుంది.
బయటకు వచ్చేయచ్చు.
చిన్న హోల్స్ కాబట్టి ఎక్కువ బ్లీడింగ్ లేదు కాబట్టి ఇన్ఫెక్షన్స్ కూడా లేకుండా తొందరగా వాళ్ళు రికవర్ అవ్వడం జరుగుతుంది.
Okay doctor, thank you, thank you very much.
నమస్తే.